రైట్. సో ఇంకా ఫోన్ పే, గూగుల్ పే బిల్లులు బిల్లు ఫోన్ పే, గూగుల్ పే లో బిల్లులు చెల్లింపులకు బంద్. సో పేటిఎం, అమెజాన్ లోను. సో మనం ఇప్పుడు ఇప్పుడున్న డిజిటల్ యుగంలో ఏం చేస్తున్నాం అంటే ప్రతిదీ డిజిటలైజ్ అయిపోయి సో మన ప్రతి ఒక్క పని కూడా ఫోన్స్ తో చేయాల్సిన పరిస్థితి. అందులో ముఖ్యంగా చూసుకుంటే పేమెంట్ చూసుకుంటే ఇటు ఫోన్ పే, గూగుల్ పే, Amazon pay ఏవైతే పేటిఎం ఇవన్నీ ఏవైతే ఉందో సో వాటి వల్లనే మనం కరెంట్ బిల్స్ కూడా కడుతున్న పరిస్థితి. చాలా మంది ఆటోమేటిక్ మంత్ ఎండ్ మంత్ అయిపోగానే ఒక్కసారి కరెంట్ బిల్ కడితే నెక్స్ట్ మంత్ మళ్ళీ ఎంత కరెంట్ బిల్ వస్తుందో ఆటోమేటిక్ నోటిఫికేషన్ వస్తుంది. రాగానే మనం ఏం చేస్తాం, డైరెక్ట్ పేమెంట్ చేసేసిన పరిస్థితి కనిపిస్తా ఉంది. సో వాటిని చెల్లింపులు బంద్ చేయాలని చెప్పేసి ఒక వార్త కూడా వచ్చింది. So current, post paid, credit card తదితర బిల్లులు థర్డ్ పార్టీ యాప్స్ లో పేమెంట్ గేట్వేలపై ఆర్బీఐ ఆంక్షలు. ప్రత్యామ్నాయంగా సొంత మొబైల్ యాప్స్, వెబ్సైట్ల వినియోగం. ఒకసారి చూద్దాం మనం. సో ఫోన్ పే, గూగుల్ పే ద్వారా ఏదైతే పేమెంట్ బిల్స్ ని పేమెంట్ చేస్తామో సో వాటిని బంద్ చేయాలని చెప్పేసి ఆర్బీఐ కొన్ని కొత్తగా నిబంధనలు కూడా పెట్టినట్టు కనిపిస్తుంది మనకి. అయితే విద్యుత్ బిల్లుల పేమెంట్లపై థర్డ్ పార్టీ మొబైల్ యాప్ ను నిలిపివేయడంతో నేరుగా వెబ్సైట్ ద్వారా లేదా మొబైల్ యాప్ ద్వారా చెల్లించాలని వినియోగదారులకు రాష్ట్ర డిస్కంలో సూచించాయి. రిజర్వ్ బ్యాంక్ ఆంక్షల మేరకు Google Pay, Amazon Pay, PhonePe, Paytm తదితర పలు మొబైల్ యాప్స్ క్రెడిట్ కార్డ్ పేమెంట్ల సహా కరెంట్ బిల్లులు, property tax, broadband, post paid mobile బిల్లులు ఇలా అనేక రకాల చెల్లింపులకు నిలిపివేశాయి. దీంతో ఇంతకాలం వాటి ద్వారా జరిగిన పేమెంట్స్ కు ఇప్పుడు ప్రత్యామ్నాయంగా వాటి వాటి సొంత వెబ్సైట్లు, మొబైల్ యాప్లు మాత్రమే ఏకైక ఆధార ఆధారం అయ్యాయి. కేంద్ర ప్రభుత్వం వినియోగ వినియోగంలోకి తెచ్చిన Bharat bills payment system B B P S, National Payments Corporation of India N P C I ప్లాట్ఫామ్లకు ఈ థర్డ్ పార్టీ మొబైల్ యాప్స్ లేకపోవడంతో వాటి పేమెంట్స్ గేట్వే వ్యవస్థకు ఆర్బీఐ ఆంక్షలు విధించింది. సో ఆట ఆటోమేటిక్ చెల్లింపు వ్యవస్థకు బ్రేక్. దేశంలో ఆన్లైన్ పేమెంట్స్ వ్యవస్థ వ్యవస్థను బీబీపీఎస్, ఎన్పిపిఎస్ ప్లాట్ఫామ్ రంగంలో తీసుకొచ్చిన స్ట్రీమ్ లైన్ చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం భావించి మార్చి నెలలో వాటికి రిజర్వ్ బ్యాంక్ ద్వారా సర్క్యులర్ జారీ చేసింది. ఈ కొత్త విధానంపై జూలై ఒకటి నుంచి అమల్లోకి వస్తుందని ఆర్బీఐ తన మాస్టర్ సర్క్యులర్ లో వివరించింది. కానీ చాలా మొబైల్ యాప్స్ రాకపోవడంతో సోమవారం నుంచి వాటిని ద్వారా వాటి ద్వారా జరిగే పేమెంట్ నిలిచిపోయాయి. ఈ కొత్త పరిగణనని దృష్టి పెట్టుకుని ఉత్తర దక్షిణ డిస్కంలు కూడా సొంత ప్లాట్ఫామ్ అంటే వెబ్సైట్ ద్వారానే చెల్లింపులు చేయాలని సూచించాయి. ఇప్పటి వరకు క్రెడిట్ కార్డులు లేదా డెబిట్ కార్డుల ద్వారా ఆటోమేటెడ్ పేమెంట్ జరిగేలా బిల్లర్ల లిస్ట్ లో చేర్చిన ఆంక్షల కారణంగా ఆటోమేటిక్ గా చెల్లింపులు జరిగే వ్యవస్థ బ్రేక్ పడింది. కేవలం యూనిట్ కు పేమెంట్ మాత్రమే కాకుండా వివిధ బ్యాంకులు జారీ చేసిన క్రెడిట్ కార్డుల పైన కూడా ఎఫెక్ట్ పడింది. దీంతో మొత్తం ముప్పై నాలుగు బ్యాంకుల కేవలం ఎనిమిది మాత్రమే బీబీపీఎస్, ఎన్పిసిఐ ప్లాట్ఫామ్ లో ఉన్నాయి. మిగతా ఇరవై నాలుగు ఇరవై ఆరు బ్యాంకులు వాటిని వినియోగదారులకు థర్డ్ పార్టీ ద్వారా జరిగే పేమెంట్లు వచ్చే ఇబ్బందులను వివరించి మాన్యువల్ గా చెల్లించాలని చెప్పి సూచనలు ఇచ్చాయి. సో ఇట్లా సో ఇప్పటి వరకు మనం క్రెడిట్ కార్డు కావచ్చు, బ్రాడ్ బ్యాండ్ కావచ్చు, లేకుంటే కరెంట్ సంబంధించి ఏవైతే బిల్స్ మనం చెల్లిస్తా ఉంటామో సో వాటికి సంబంధించి థర్డ్ పార్టీ యాప్స్ కాకుండా సో డైరెక్ట్ వాటి వెబ్సైట్ లోనే లేకుంటే వాటికి సంబంధించి ఇప్పుడు సపోజ్ పవర్ ప్లాంట్ తీసుకోండి, పవర్ తీసుకోండి, మనకి TSSPDCL ఏదైతే ఉందో, సో సదరన్ పవర్ లిమిటెడ్ ఏదైతే ఉందో, సో వీటికి సంబంధించి వాటి వెబ్సైట్ కానీ సో వాటి యాప్ ని డెవలప్ చేయండి. సో వాటి ద్వారానే డైరెక్ట్ పేమెంట్ చేయండి. సో అటు థర్డ్ పార్టీ ఫోన్ పే, గూగుల్ pay లాంటి వేరే యాప్స్ ద్వారా మీరు పేమెంట్ చేయొద్దు అని చెప్పేసి సర్క్యులర్ కూడా తీసుకొచ్చినట్టు కనిపిస్తుంది. సో చూడాలి, ఇది ఒక వర్క్ ఒక వైపు చూసుకుంటే మంచిది, ఎందుకంటే ఇక్కడ మనకి అక్యూరసీ ఉంటుంది. ఎందుకంటే థర్డ్ పార్టీ యాప్స్ వాళ్ళ ద్వారా ఏం చేస్తే ఒక్కోసారి మనం పేమెంట్ చేసేస్తాం, కానీ ఆ పేమెంట్ అనేది ప్రాసెసింగ్ లో పడుతుంది. ఇటు దీని యాప్ ప్రాబ్లం కావచ్చు, లేకుంటే అటు కరెంట్ ప్రాబ్లం కావచ్చు, లేకుంటే మన ప్రాబ్లం కావచ్చు, బ్యాంక్ ప్రాబ్లం కావచ్చు. సో వీటి వల్ల పేమెంట్స్ అనేవి పెండింగ్ లో పడిపోతున్న నేపథ్యంలో సో ఇది ఒక వర్క్ కరెక్ట్. ఎందుకంటే డైరెక్ట్ మనం వెబ్సైట్ లో పేమెంట్ చేస్తే వెబ్సైట్ కి వెళ్ళిపోతే లేకుంటే మనకి ఉంటుంది, అంటే డైరెక్ట్ డైరెక్ట్ కనెక్షన్ ఉంటుంది అనమాట. సో ఇటు అటు పవర్ ప్లాంట్ కి ఇటు మనకి డైరెక్ట్ ఉంటుంది. కానీ థర్డ్ పార్టీ కావచ్చు, సో మనం ఆ ఫోన్ పే, గూగుల్ పే ఓపెన్ చేస్తే అందులో నుంచి పవర్ ప్లాంట్ పోయి ఇక్కడ ఆగిపోయిన మనీ అక్కడ అయిపోతే, అక్కడ అయిపోయిన ఇక్కడ అయిపోతుంది. కాబట్టి సో ఇలా కంప్లీట్ గా ప్రాబ్లమ్ అయ్యే పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇది మంచి మంచి నిర్ణయమే. సో చూడాలి ఎంతవరకు ఇది అమలుకి వస్తుంది, ఎందుకంటే ఇంతమంది గతంలో కూడా చాలా సార్లు వాళ్ళు అన్న పరిస్థితి. సో హైడ్రా హైడ్రా పేరుతో కొత్త డిపార్ట్మెంట్, డిఐజీ స్థాయి ఆఫీసర్ కు డైరెక్టర్ బాధ్యతలు, అవుటర్ వరకు డిజాస్టర్ మేనేజ్మెంట్ పరిధి.